Praise the Lord. యవ్వనస్తుడా నువ్వు ఎందుకు పిలువబడితివి అనే అంశంలో నాలుగో భాగముగా మనం చూస్తే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో ఇలా రాసింది: ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఒకప్పుడు మన జీవితం లోకంలో ఉన్నప్పుడు ఆయన మనల్ని పిలిచి ఆయన ప్రజగా చేసుకున్నాడు. ఒకప్పుడు దేవుని కనికరం మన మీద లేనప్పుడు దేవుని కనికరం మన మీద ఉంచాడు, ఆయన పాలన కింద మనల్ని ఉంచాడు. మరి రెండవదిగా చూస్తే మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయం 23వ వచనంలో మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకండి అని లేఖనం సెలవిస్తుంది. యవనస్తుడా, వెండితోటి బంగారముతోటి వజ్ర వైడూర్యాలతోటి నువ్వు కొనబడలేదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అమూల్యమైన రక్తము చేత నువ్వు కొనబడ్డావు. ఎప్పుడైనా ఆలోచించావా? నీ విలువేందో నువ్వు తెలుసుకున్నావా? నీ విలువెంతో నువ్వు తెలుసుకున్నావా? తన ప్రాణము సహితము లెక్క చేయక నీ కోసం దేవుడు ఇచ్చాడు కదా, అది నీ విలువ. దేవుని ప్రాణము నీ విలువ. ఎప్పుడైనా ఆలోచించావా? దేనికి దాసులు కాకండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పాపమునకు నువ్వు దాసుడు అయ్యావో, ఏ వ్యసనము నిన్ను కట్టిపడేసిందో, ఏ బలహీనతలో నువ్వు కృంగిపోతున్నావో, వీటన్నిటి నుంచి అన్నిటికంటే ఎక్కువగా తన రక్తము చేత మన కొన్నాడు అన్న విషయాన్ని గమనించి పాపము నుంచి, శాపము నుంచి, ప్రతి సమస్యల నుంచి వెనుతిరిగి దేవుని పాదాల దగ్గరికి రా. ప్రభువా, తప్పైందయ్యా, నన్ను క్షమించయ్యా ఒక్క మాట దేవుని నువ్వు అడిగితే దేవుని కనికరం నీ మీదకు వస్తుంది. ఆయన ప్రజగా నిన్ను చేర్చుకుంటాడు. తిరిగి దేవుని చెంతకు వస్తావని ఆశిస్తూ ప్రభు పేరిట మనవి చేస్తూ ఇట్లు మీ సహోదరుడు. Praise the Lord.